నమస్తే, welcome to Y S M news. ముప్పై ఆటోలతో పార్టీ కార్యాలయం నుండి ర్యాలీగా పిఠాపురం టౌన్ లో పోతుల విశ్వం కొబ్బరి తోటలో సోమవారం పిఠాపురం నియోజకవర్గం పదమూడు ఆటో యూనియన్ సంఘాలు వారి మిత్ర బృందం భారీ సంఖ్యలో పాల్గొంటారని పార్టీలోకి చేరారు. మాజీ ఎమ్మెల్యే వర్మకి గజమాలతో సత్కరించారు. అనంతరం ఆటో యూనియన్ పదమూడు సంఘాలు మిత్ర బృందం అందరికీ పార్టీ కండువా వేసి ఆహ్వానించారు. వర్మ మాట్లాడుతూ పార్టీ మా హయాంలో డ్రైవర్స్ కి సుమారుగా మా నియోజకవర్గం ఏడు వేల ఐదు వందలు లైసెన్స్ మంజూరు చేసి ఎవరి వద్ద ఎటువంటి పైసా ఆశించకుండా పదవ తరగతి చదవకపోయినా డ్రైవింగ్ లైసెన్స్ ఇప్పించడం జరిగింది. రాబోయే రోజుల్లో పిఠాపురం అన్ని సంఘాలు వారికి ఉపయోగించుకునే విధంగా కమ్యూనిటీ హాల్ మంజూరు చేస్తామని తెలిపారు. ఆటో కార్మికులు కుటుంబాలు సుమారుగా ఆరు వేల పైగా ఉంటారని, ఈ కుటుంబాలు అన్నయు ఏదైనా శుభకార్యాలు చేసుకోవాలంటే ఈ కమ్యూనిటీ హాల్ ఉపయోగపడే విధంగా ఉంటుందని, చంద్రబాబు హయాంలో రోడ్ ట్యాక్స్ కూడా తీసివేయడం జరిగిందని మీడియాకు తెలియజేశారు.
రావాలా స్టేజ్ పైకి? భూషణ్ గారు.
రే నాన్న రే కొద్ది కట్టేసారా రే కొద్ది కర్రీ కొట్టారా కర్రీ కొట్టేలాగా.
మొత్తం ఆటో సంఘాలన్నీ తెలుగుదేశం పార్టీకి మద్దతుగా, నాకు మద్దతుగా ఈరోజు సుమారు రెండు వేల మంది ఇక్కడ మరి రావడం జరిగింది. దాంతో పాటుగా మొత్తం ఈ సంఘాలన్నీ కూడా సరే ప్రెసిడెంట్లు అందరూ కూడా పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. వీరందరికీ కూడా ఇది వరకు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మేము ఏడు వేల ఐదు వందలు లైసెన్సులు ఇవ్వడం జరిగింది. చదువు లేని చదువు టెన్త్ క్లాస్ లేని వాళ్ళందరికీ కూడా ఒక్క రూపాయి కూడా ఆశించకుండా అధికారులు కానీ మేము కానీ అందరూ కూడా పనిచేసి వారిని నిలబెట్టడం జరిగింది. అలాగే రాబోయే రోజుల్లో వీరికి పిఠాపురంలో నియోజకవర్గ ఆటో సంఘాలన్నింటికి కూడా కలిపి ఒక కమ్యూనిటీ హాల్ ఇస్తామని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఎంచేదంటే వీళ్ళు సుమారు ఈ కుటుంబాలన్నీ కూడా నాలుగైదు వేలు పైన కుటుంబాలు ఉంటాయి, ఒక ఆరు వేలు చిల్లర. ఈ కుటుంబాలన్నింటికి కూడా ఏదైనా పెళ్లిళ్ళు చేసుకోవాలంటే వాళ్ళు ఖర్చు అయ్యే పరిస్థితి, ఆ ఖర్చు లేకుండా ఇక్కడ ఒకటి ఇవ్వాలని ఒక ఉద్దేశంతో చేయడం జరుగుతుంది. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు రోడ్ ట్యాక్స్ కూడా కట్ చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి వచ్చాక పొద్దుట పదివేలు ఇచ్చి సాయంత్రానికి పదిహేను వేలు కలెక్ట్ చేస్తున్నాడు. పోలీసుల హెరాస్మెంటు, వీరి యొక్క కార్యకలాపాల్లో రాజకీయ నాయకుల ఇన్వాల్వ్మెంటు. రాజకీయ నాయకుడు అన్నవాడు ఎప్పుడు కూడా వ్యవస్థ ఎవరి వ్యవస్థ వాళ్ళు చేసుకోవాలి, వాళ్ళ కష్టం వస్తే మనం సాల్వ్ చేయాలి, అంతేగాని ఆ వ్యవస్థలో మనం ఏలు పెట్టకూడదు. ఆ విధంగా రాబోయే రోజుల్లో పోలీస్ హెరాస్మెంట్ కానీ మరి అన్ని రకాల ఇబ్బంది లేకుండా వీళ్ళకి ప్రభుత్వం నుంచి సపోర్ట్ ఇస్తాం. వీళ్ళ తరపున గలమై నేను పోరాడతాను. వీళ్ళందరూ మా వాళ్ళు, మా నియోజకవర్గం, మా ఊరు వాళ్ళు, మా కుటుంబం. నేను కూడా స్థానికుడిని. స్థానికేతరులు ఎవరికి కూడా అభిమానం ఉండదు. ఎందుకంటే వాళ్ళ ఊళ్ళో ఆటోలు పట్టుకుంటే వదిలింటారు తప్పితే ఇక్కడున్న వాళ్ళని పట్టుకుపోతే వదిలి వదిలించారు. అందుచేత వాళ్ళ ఇంట్లో బిడ్డగా నేను పనిచేస్తా, కార్మికుల బిడ్డగా పనిచేస్తానని చెప్పి ఆటో కార్మిక సోదరులందరికీ ఇంత చక్కటి కార్యక్రమం ఇంత బ్రహ్మాండంగా చేసిన మరి ఆటో యూనియన్ ప్రెసిడెంట్లందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.